హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే చామంతుల గురించి అనమాట. చామంతులు టిప్స్ తుంచాక మళ్ళీ ఎలా ఉన్నాయి అనేది గ్రోత్ అయితే మీకు ఈరోజు చూపిస్తాను. అయితే కొంతమంది కటింగ్స్ ద్వారా అయితే మాకు పెరగట్లేదని కూడా అడిగారు, అదైతే షేర్ చేస్తానండి. అయితే ఇవి కూడా ఆన్లైన్లో తెప్పించుకున్న చామంతులే అనమాట. ఇవి బాగానే వచ్చాయండి. ఒక కొమ్మకి రెండు కొమ్మలు అలా వచ్చాయన్నమాట. మళ్ళీ నేను టిప్స్ తుంచుతూ ఉంటే ఇలా గుబురుగా అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న మొక్కలు కాబట్టి వీటిని మనం ఇలా టిప్స్ తుంచుకుంటే సరిపోతుందండి, గుబురుగా పెరుగుతాయి. పెద్ద మొక్కలకైతే మనం ఇంత సైజు కొమ్మలు తుంచుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అయితే ఇంకా మనం కొమ్మలు పెట్టుకునే టైం అయితే దాటిపోయిందండి. ఇప్పుడు ఏ కొమ్మలైనా కానీ మనం మనం ఇలా టిప్స్ తుంచుకుంటే గుబురుగా పెరుగుతుంది అనమాట. మొగ్గలు వచ్చే వరకు తుంచాలి. అయితే నాకు ఆల్రెడీ ఒకటి రెండు మొగ్గలు కనిపించాయి అనమాట. ఇదైతే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వీడియో అండి. లాస్ట్లో అయితే ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. అయితే ఇది టిప్స్ తుంచితే ఇలా గుబురుగా అయితే వచ్చాయన్నమాట. తర్వాత ఇవి టిప్స్ తుంచాక ఒక కొమ్మ నుంచి మనకి ఇలా మూడు కొమ్మలు అలా అయితే వచ్చాయి. నేను వీటిని అయితే మనం కొమ్మలుగా కొమ్మలుగానే ఉంచేసాను, టిప్స్ అయితే తుంచాను జస్ట్ అంతేను. తర్వాత వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి ఇవి లాస్ట్ ఇయర్ చామంతులు అండి. వీటిని కూడా టిప్స్ తుంచాను అనమాట. ఇది ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వీడియో తీసిన తీసానని చెప్పాను కదా, అయితే ఇప్పుడు వీడియో కూడా మళ్ళీ నేను చూపిస్తాను. తర్వాత మళ్ళీ గుబురుగా పెరిగాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు టిప్స్ తుంచుకుంటూ వచ్చానన్నమాట. తర్వాత కొమ్మలు అయితే కొంచెం పెద్దగా ఉంటే కొమ్మలు పెట్టుకోవచ్చు అనమాట. ఇవి కొంచెం ఇది పెరిగింది కదా, దీన్ని అయితే కొమ్మ తుంచి పెడుతున్నాను. అయితే కొంతమంది పెరగట్లేదని చెప్పి అడిగారు కదా, నేనైతే నార్మల్గానే పెట్టానండి. ఎవరికైనా పెరగపోతే ఇలా సాఫ్లో ముంచి పెట్టుకోండి. ఎప్పుడైనా కానీ కొమ్మలు పెట్టినప్పుడు ఇలా సాఫ్లో పెట్టుకుంటే మనకి త్వరగా ఇన్ఫెక్షన్ రాకుండా త్వరగా పెరుగుతాయి అన్నమాట మొక్కలైతే. తర్వాత వచ్చేసరికి ఇవన్నీ కూడా ఒక నాలుగైదు కొమ్మలు ఊరికే జస్ట్ మీకు చూపించడానికి అని చెప్పేసి నేను కొమ్మలు తుంచి పెట్టాను అనమాట. నేనైతే అన్నీ కూడా నార్మల్గానే పెట్టానండి, నాకైతే బ్రతికినాయి. అయితే ఎక్కువ వర్షాలు ఉన్నప్పుడు వర్షానికి కానీ లేదంటే ఎండలు ఉన్నప్పుడు ఎండకి కానీ చనిపోతాయి. మ్యాక్సిమం నాకు అన్నీ బ్రతికాయండి, ఏదన్నా ఒకటో రెండో తప్ప మ్యాక్సిమం పెట్టిన కొమ్మలన్నీ బ్రతికాయి అన్నమాట. ఈ రెండు టబ్స్లో కూడా నేను కొమ్మలతోనే బ్రతికించాను. తర్వాత వచ్చేసరికి నేను ఇంకా నవంబర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా టిప్స్ అయితే ఉంచుతున్నాను. నవంబర్ అక్టోబర్ మధ్యలో వచ్చిన దగ్గర నుంచి కూడా కొమ్మలు పెట్టడం ఆపేసాను అనమాట. ఇదైతే ఆ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అని చెప్పాను కదా. తర్వాత ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఇప్పుడు వీడియో కూడా ఎలా ఉందో చూపిస్తాను.
ఇప్పుడు మొక్కలు చూడండి, ఇప్పుడు మొక్కలు కూడా ఎలా ఉన్నాయి అనేది మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు టిప్స్ తుంచాక ఇవన్నీ కూడా మళ్ళీ ఇలా పెరిగినాయి అనమాట గుబురుగా. మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది, ఒక కొమ్మ నుంచి ఎన్ని బ్రాంచెస్ అయితే వచ్చాయో మీకు గమనిస్తే తెలుస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ మధ్యలో కూడా నేను ఇంకోసారి టిప్స్ అయితే తుంచానండి. తర్వాత ఇప్పుడైతే మొగ్గలు కూడా కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట. అక్కడక్కడ మొగ్గలు ఉన్నవి వరకు ఆపేసి మిగిలినవి మళ్ళీ టిప్స్ తుంచాను అనమాట. తుంచినాక మళ్ళీ ఇలా గ్రోత్ అయితే ఇలా ఉందండి ప్రజెంట్. మళ్ళీ ఒక కొమ్మ నుంచి కూడా మళ్ళీ పక్కన బ్రాంచెస్ అయితే వచ్చి ఇలా గుబురుగా అయితే తయారయ్యాయి. ఇంకా అయితే ఇంకా తుంచడం అయితే ఆపేయాలండి, నవంబర్ వరకే అనమాట. నవంబర్ ఫస్ట్ వీక్ వరకు మ్యాక్సిమం మొగ్గలు కనపడిన వరకు కూడా టిప్స్ తుంచుకోవచ్చు. తర్వాత అయితే మనం టిప్స్ తుంచడం అనేది ఆపేయాలన్నమాట. ఇంకా మొగ్గలు అయితే స్టార్ట్ అవుతాయి. Thanks for watching అండి. Keep watching, please subscribe.